TV4 telugu news కి స్వాగతం. సిద్దిపేట బిజెపి జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు గంగాడి మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలపై మండిపడ్డారు.
పార్టీని 30% ఓట్లతోని ఈరోజు 8 మంది ఎంపీలను, మరి కాంగ్రెస్ 8 మంది అయితే ఇలా భారతీయ జనతా పార్టీని కూడా ఇలా 8 మందిని ఎంపీలను గెలిపించి ఇలా ప్రధాన ప్రతిపక్షంగా ఇలా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మెదక్ పార్లమెంట్లో ప్రజలందరూ కూడా ఆశీర్వదించి మరి రఘునందన్ రావు గారిని కూడా ఎంపీగా గెలిపించడం జరిగింది. కాబట్టి ఇలా ప్రధాన ప్రతిపక్షంగా ఖచ్చితంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పైన భారతీయ జనతా పార్టీ పోరాడుతూ ఉంటుంది. మరి ఈ వారం రోజుల పాటు ఈ యొక్క నిరసన కార్యక్రమాలతో పాటుగా రాబోయే రోజులలో కూడా ప్రజలందరినీ కూడా ఈ సందర్భంగా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలా టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు వేరు వేరు కాదు. టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు డిఎన్ఏలు కూడా ఒకటే. ఆయన కొట్టినట్టు చేస్తున్నాడు, ఈయన తిట్టినట్టు చేస్తూ ఉన్నాడు. వీళ్ళిద్దరికి భయం కూడా ఇలా భారతీయ జనతా పార్టీ వస్తే మా అక్రమాలు, మా ఆటలు సాగాయని చెప్పేసి ఇలా వీళ్ళిద్దరు కూడా ఒక కుట్ర చేస్తూ ఇలా భారతీయ జనతా పార్టీని మళ్ళీ బదనాం చేసే కార్యక్రమం వీళ్ళు పెట్టుకున్నారు. కానీ ప్రజలందరూ కూడా ఇలా విఘ్నులు. ఇలా ప్రజలకు అర్థమైపోయింది. 10 ఏళ్ళ బీఆర్ఎస్ పాలన చూసిన తర్వాత, సంవత్సరం కాంగ్రెస్ పాలన చూసిన తర్వాత ఇలా ప్రజలకు ఒకటి అర్థమైపోయింది. ఈరోజు ఈ తెలంగాణకు శ్రీరామరక్ష కేవలం నరేంద్ర మోడీ గారే. నరేంద్ర మోడీ గారి పాలన వస్తేనే తప్పితే మన యొక్క బతుకులు మారాయని చెప్పేసి ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా ఇలా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఇలా విశ్వసిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో రాబోయే రోజులలో తెలంగాణలో ఇలా ప్రధాన ప్రతిపక్షంగా ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా ఖచ్చితంగా ఈరోజు తెలంగాణలో అధికారం లక్ష్యంగా మన భారతీయ జనతా పార్టీ ముందుకు సాగుతుంది. ఈ కాంగ్రెస్ ఏడాది పాలన పైన ఈ వారం రోజుల పాటు నిరసన తెలియజేస్తూ ఖచ్చితంగా ప్రజలను చైతన్యపరుస్తూ మరి ఈరోజు ఈ ఏడాది పాలన పైన ఛార్జ్ షీట్ను మరి రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది.